Hi friends, welcome back to Cheryl Real Estate A P. ఈ రోజు మీకు నేను చూపించబోతున్న video Sunsiri projects private limited వారి గ్రీన్ డిలైట్ ప్రైమ్ వెంచర్ పేరండి. లొకేషన్ ప్రొద్దుటూరు. ఇప్పుడు మీరు చూస్తుంది vijayawada నుంచి మచిలీపట్నం వెళ్ళే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అండి. కంకిపాడు టోల్ ప్లాజా దాటక ముందే బందర్ హైవే దగ్గర నుంచి మన సైట్ దగ్గరికి కేవలం ఎనిమిది వందల మీటర్లు రావడం జరుగుతుంది. మన సైట్కి వెళ్లే దారిలో ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్ గా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు మీరు చూసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు తెలుసుకుంటారండి. ఇప్పుడు మన సైట్కి వెళ్లే దారిలో డూప్లెక్స్ హౌసెస్ కానివ్వండి, అలాగే ఒక గుడి కూడా కన్స్ట్రక్షన్ లో ఉంది. దీని తర్వాత వచ్చేసరికి కొంతమంది హౌసెస్ కట్టుకొని కూడా ఈ ఏరియాలో లివింగ్ లో ఉన్నారు. ఈ రోడ్ లో కేవలం అంటే ఒక నాలుగు ఐదు కంపెనీలకు సంబంధించిన వెంచర్లు కూడా ఉండడం జరిగిందండి. ఇప్పుడు మీకు రైట్ సైడ్ మీకు నేను చూపిస్తుంది, ఇక్కడ హౌసెస్ కట్టుకొని లివింగ్ లో ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన హౌసెస్ మీకు చూపిస్తున్నాను. రోడ్డు కూడా మీకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ వచ్చేసరికి ప్రొద్దుటూరు హౌసెస్ అండి. అంటే మన వెంచర్ దగ్గర నుంచి హౌసెస్ చాలా వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. ఇప్పుడు మీకు మీరు చూస్తుంది సన్సిరీ ప్రాజెక్ట్స్ వారి మన ప్రాజెక్ట్ అండి. ఇది ఇది ఆర్చ్ కన్స్ట్రక్షన్ అయితే ప్రజెంట్ వర్క్ లో ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఇంటర్నల్ గా మనం చూసుకున్నట్లయితే ఓపెన్ డ్రైనేజీ అండ్ ఎలక్ట్రిసిటీ అండి. దీంతో పాటు మనకి వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి ఈ ప్రాజెక్ట్ లో. అలాగే ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ఎల్పి నెంబర్ రావడం జరిగింది. ప్రస్తుతం అయితే రిజిస్ట్రేషన్లు కూడా చాలా వరకు కంప్లీట్ చేసుకుని ఉన్నారు. ఇంకొన్ని రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయండి. అలాగే ఇందులో కొన్ని ప్లాట్లు మాత్రం అంటే లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉండడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ మనం లాంచ్ చేసినప్పుడు పదమూడు వేల ఐదు వందలకి ప్రీ లాంచింగ్ ప్రైస్ అనేది కంపెనీ వారు పెట్టారండి. విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఇది పదహారు వేలు అనేది అంటే పదిహేను వేలు పదహారు వేలు అనేది రావడం జరిగింది. ప్రజెంట్ అయితే పద్దెనిమిది వేలకి ఇందులో ప్లాట్లు అనేది సేల్ చేయడం జరుగుతుంది. అంటే అప్రిసియేషన్ ఏ రీతిగా వచ్చిందో మీరు చూశారు కదా. ప్రీ లాంచింగ్ ప్రైస్ లో మనం తీసుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ థౌసండ్ దగ్గర అప్రిసియేషన్ పొందున్నారండి. ఇదే కాకుండా ఓఆర్ఆర్ కి చాలా దగ్గరలో ఉన్నటువంటి వెంచర్, మాక్సిమం మనకి ఒక six to seven hundred meters distance లో ఓఆర్ఆర్ అనేది మనకి అందుబాటులో ఉండడం జరిగింది. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ ఇటు మన హౌస్ కట్టుకొని ఉండాలనుకున్నా కానీ చాలా కన్వీనియంట్ గా ఉండే లొకేషన్ అండి. ఈ వెంచర్ లో నార్త్ ఈస్ట్ ప్లాట్ అంటే రీసేల్ ప్లాట్ కూడా ఒకటి అందుబాటులో ఉందండి. ఎవరన్నా కావాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నంబర్ కి మీరు కాల్ చేయండి. పూర్తి వివరాలన్నీ మీకు తెలియబడతాయి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you friends.